అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు పూజలు చేస్తారు. మరికొందరు ఇంట్లో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఒకటి మూడు ఐదు ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. మరి కొంతమంది నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి పదకొండు రోజున నిమజ్జనం చేస్తారు. అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు పూజించిన గణపతి సంతోషపడి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. పూజించిన వినాయకుడిని ఏ రోజున నిమజ్జనం చేయాలి, అలాగే ఏ ఏ రోజున నిమజ్జనం చేయకూడదు, నిమజ్జనం చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, వినాయకుడి పీమాన్ని ఎలా కదిలించాలి, అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదివితే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం వినాయక తిథి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున ప్రారంభమే సెప్టెంబర్ పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైన రోజులు. వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలి. వినాయకుడిని ఇంట్లో మూడు రోజులు పూజిస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదే ఐదు రోజులు పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. తొమ్మిది రోజులు పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే వినాయకుడిని పూజిస్తే మంచిది. వినాయకుడి మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు దీపారాధన చేసి ఖచ్చితంగా రెండు పూటలా నైవేద్యం సమర్పించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కలైనా నివేదిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు స్వామివారి విగ్రహాన్ని మూడుసార్లు మీ కుడి చేతితో పట్టుకుని కదిలించాలి. పూజలో ఉన్న ఆకులను పువ్వులను కూడా తీసి స్వామివారితో పాటు నిమజ్జనం చేయండి. అయితే పూజలో పెట్టిన పాలవెల్లిని మరొక పూజకు ఉపయోగించుకోవచ్చు, లేదా పాలవెల్లిని కూడా నదిలో నిమజ్జనం చేయవచ్చు. అయితే మన ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని తీయాలంటే సాయంత్రం ఆరు గంటలకు దీపారాధ చేసి విగ్రహాన్ని తీసి నిమజ్జనానికి తీసుకువెళ్లవచ్చు. ఇక వినాయకుని పూజలో పెట్టిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మంగళవారం అలాగే శుక్రవారం రోజున గణపతిని నిమజ్జనం చేయకూడదు. ముఖ్యంగా మనం పూజించిన గణపతిని నదుల్లో నిమజ్జనం చేస్తేనే మంచిది. అలా వీలు కాకపోతే మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు వినాయకుని విగ్రహాన్ని. మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. మీ గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వామి వారికి నమస్కారం చేసుకుని తొమ్మిది గుంజీలు తీయాలి. తొమ్మిది రోజులపాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి విగ్రహానికి మీ శక్తి మేరకు నైవేద్యాలను సమర్పించండి. అయితే గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్క ప్రతిఫలం ఉంటుంది. వినాయక చవితినాడు ఒకటో రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మూడు రకాల నైవేద్యాలు ఉండాలి. తప్పనిసరిగా ఉండాల్సిన నైవేద్యాలు ఏమిటంటే కుడుములు, ఉండ్రాళ్లు, పరమన్నం. ఇక రెండో రోజున ఉదయం దీపారాధన చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు నైవేద్యంగా పెట్టిన వారికి ఆకస్మిక ధన లాభం వరిస్తుంది. మూడో రోజున పేలాలను నివేదిస్తే అప్పుల సమస్యలు తొలగపోతాయి. ఇక నాలుగవ రోజున చెరుకు సమర్పిస్తే అనవసరపు ఖర్చులు తగ్గే డబ్బు పొదుపు చేస్తారు. ఐదవ రోజున కొబ్బరితో తయారు చేసిన తీపి నైవేద్యాన్ని సమర్పిస్తే మీ ఇంట్లో వాళ్లకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఆరవ రోజున నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యాన్ని ఇంటికి వరిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. ఏడవ రోజున అరటి పండ్లను సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళ ప్రాప్తి వారిస్తుంది. ఎనిమిదవ రోజున సత్తుపిండిని నివేదిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇక చివరి రోజు తొమ్మిదో రోజున నీటితో తయారు చేసిన పాలను నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ విధంగా మీకున్న సమస్యను బట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుని విగ్రహానికి ఈ తొమ్మిది రోజుల్లో కనీసం ఏదో ఒక రోజున నైవేద్యం సమర్పించి స్వామివారి కృపను పొందండి. సాధారణంగా వినాయకుని నిమజ్జనం ఒకటో రోజున, మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు లేదా పదకొండు రోజున చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం ఎలా చేయాలో తెలుసుకుందాం. స్వయంగా ఇంట్లోనే నిమజ్జనం చేయకూడదు. మన ఇంటి బయటకి డాబా పైన కాని స్వామివారిని నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఇంట్లో ఎక్కడైతే నిమజ్జనం చేయాలని అనుకుంటున్నారు అక్కడ శుభ్రంగా తుడిచి అష్టదల ముగ్గులు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేసి ఆ మువ్వుపైన ఒక శుభ్రమైన డబ్బును పెట్టి నిండుగా నీరు పోయాలి. ఈ నీటిలో పసుపు కుంకుమలు, గంధం, అక్షింతలు అలాగే పువ్వులను వేయాలి. ఇప్పుడు ఈ నీటిని గంగాజలం లాగా భావించి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఇక ఈ నీటిలో మెల్లగా నిమజ్జనం చేయాలి. ఎంట్లో నిమజ్జనం చేసేటప్పుడు దీపాలు వెలుగుతూ ఉండాలి. కాబట్టి మీరు నిమజ్జనం చేసే చోట రెండు దీపాలను కూడా వెలిగించండి. ఈ విధంగా ఇంట్లో అయినా సరే, నదిలో అయినా సరే స్వామివారిని నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడే పూజకి ప్రతిఫలం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశ ముద్వాసగమి సోహనార్థం పునరాగం నాయక అనే మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసే వాళ్ళు ఈ నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి మంచిది. తులసి చెట్టుకు మాత్రం పొరపాటున కూడా పోయకండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.